హాయ్ అండి, welcome to my channel Vasanthi Inti Vantalu. ఈరోజు రెసిపీ అటుకులతోని జంతికలు చేస్తున్నానండి. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఈ కప్పుతో అటుకులు తీసుకున్నాను, ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఇదే కప్పుతోని హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలండి. అదే చట్నీ పప్పు అంటాం కదండి, ఆ పప్పు వేసుకోవాలి. కప్పు అటుకులు వేసుకున్నాను కదండి, అలాగే ఇదే కప్పుతోని హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఈ రెండు కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే కప్పుతోని మనం 3 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలండి. ఇంకోటండి, 3 కప్పులు బియ్యం పిండి వేసుకున్నాను. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి అటుకులను పుట్నాల పొడి, ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. మెత్తగా ఆడించుకుంటే జల్లించుకోక్కర్లేదండి, మెత్తగా ఆడించుకోకపోతే జల్లించుకోవాలి. నేను బాగా మెత్తగా ఆడించేసుకున్నాను, పలుకులు అనేది ఎక్కడా లేదు, అందుకే నేను డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాము వేసుకోండి. ఈ స్పూన్తో ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే నువ్వులు మీకు నచ్చినంత వేసుకోండి. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. నేను ఒక 5 స్పూన్లు వేసుకున్నాను. అలాగే సాల్టు తగినంత చూసుకొని వేసుకోండి. అలాగే కారం, ఇది మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను కడాయిలోనే ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. వేడి ఆయిల్ కదండి, స్పూన్తో కొంచెం కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతితో కలుపుకుందాం.
అంతా కలిసేటట్టు కలుపుకున్నాను. ఇప్పుడు మన చేతికి ఇలాగ ముద్దలాగా ఉంటే బాగా కలిసినట్టు అని నేను. ఇప్పుడు మనం వాటరు కొంచెం కొంచెంగా వేసుకుందాం. కూల్ వాటరే వేస్తున్నానండి, ఎందుకంటే మనం వేడి నూనె వేసాం కదండి, కూల్ వాటర్ వేసుకున్నా పర్వాలేదు. ఉప్పు ఇప్పుడే మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మనకి సరిపోయిందో లేదో చూసుకోవచ్చు. చాలపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. మొత్తం అంతా ఇలా కలిపేసుకున్నానండి. ఇప్పుడు మనం జంతికలు గొట్టం తీసుకున్నానండి. ఇందులోని 4 ఉన్నాయండి. మనం స్టార్ వేసుకుందాం. దీనికి కొంచెం మనం ఆయిల్ కొంచెం ఇలా రాసుకుందాం లోన, అంటే జంతిక నీట్గా దిగుతుందండి, అంటుకోదు. ఈ విధంగా జంతిక వేసుకోవాలి. పెద్దది ఒకటి వేసేసుకుంటాను నేను. ఇప్పుడు మళ్ళీ తిప్పుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఏగిపోయింది, తీసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి మనం వేసుకుందాం. రెండో వైపు తిప్పుకుందాం.
ఇవి ఈ జంతికలు చాలా గుళ్ళగా ఉంటాయండి. ఇంత సైజు వేసుకున్నా మనం చిదిమేసి డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. అయిపోయిందండి, తీసేస్తున్నాను. అన్నీ ఈ విధంగా వేపుకోవాలి. అన్నీ ఈ విధంగా వేపేసుకున్నాను. ప్లేట్లో తీసేసుకుంటాను. ప్లేట్లో పెట్టుకుంటున్నాను. సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఇవి ఈ జంతికలు చాలా గుళ్ళగా వచ్చాయండి. చూడండి, ఇలాగా ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే లాగుతుందండి. నేను అన్నీ ఇలాగా గుండ చేసేసి చిదిపేసుకొని ఉంచుకుంటానండి డబ్బాలో. చాలా గుళ్ళగా ఉంటాయండి, తొందరగా ఏగిపోతాయి. నువ్వులు వేసాం కదండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మంచి స్మెల్ వస్తాయండి నువ్వులు వేయడం వల్ల తింటుంది కొద్ది. ఇవన్నీ అలాగా తినేయవచ్చండి, కానీ ఆయిల్ ఎక్కువ తినకూడదు కదండి. పళ్ళు లేని వాళ్ళు కూడా చక్కగా తినేయవచ్చండి. ఇవి చిన్నపిల్లలు కూడా తినొచ్చండి. చాలా మెత్తగా ఉన్నాయండి, బాగా వచ్చేయండి. అలాగే నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబులు లైక్స్ ఇవ్వట్లేదండి. ప్లీజ్ లైక్స్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఒకసారి ఇలాగా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇంతేనండి వీడియో. ఇందులో కారం బదులు మనం పచ్చిమిర్చి కారం కూడా వేసుకోవచ్చండి. పేస్ట్ చేసేసి అది కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి వేసి పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసి ఆ మసాలా వేసి చేస్తే కూడా చాలా బాగుంటుంది. అది కూడా మంచి ఫ్లేవర్ బాగుంటుందండి. ఇంతేనండి వీడియో. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. బాయ్ అండి.